మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా ఫోన్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీనరాశి వారికి వారి వరకు అంటే పన్నెండు రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు, అంటే దీన్ని ఫోర్త్ ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు, మన తెలుగులో పక్ష ఫలితాలు. అంటే పక్షం అంటే ఒక భాగం, ఒక సగభాగం అనుకోండి. ఆ భాగం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయో, ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో శాస్త్రానికి మించి ఒక్క మాట కానీ నా అభిప్రాయాలు కానీ ఏమీ చెప్పడం జరగదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. మిమ్మల్ని ఏదో ఇంప్రెస్ చేయాలి, మిమ్మల్ని సంతోషపెట్టాలి అని చెప్పేసి మీకేవో లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని చెప్పడం కానీ, బల్ల గుద్ది చెప్పడాలు కానీ, నెత్తి గుద్దుకుని చెప్పడం కానీ, లేకపోతే హరిహరాదులు వచ్చినా దీన్ని ఎవరూ మార్చలేరు అనేటటువంటి ఈ భయంకరమైనటువంటి ఒక అర్థం లేనటువంటి మాటలు కూడా నేను చెప్పడం జరగదండి. మనం చెప్పేదానికి మళ్ళీ హరుడు హరి హరిహరుడు రావాలా దీన్ని మార్చడానికి, అటువంటివి ఏమి ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకుందాము. దానికి ఇష్టపడితేనే మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేగాని మిమ్మల్ని ఏదో నేను బతిమాలేసి లేకపోతే మిమ్మల్ని మభ్యపెట్టేసి హెడ్డింగ్ ఒకటి, లోపల ఒకటి, సబ్జెక్ట్ ఒకటి, సంబంధం లేని వ్యవహారాలు అన్నీ ఉండవండి. ఒకవేళ ఏదైనా చెప్తే ఒకవేళ అట్లా మా, ఎందుకంటే మేము ఇంతవరకు సబ్జెక్ట్ వరకు మేము చెప్తామండి. ఈ తంబలైన్లు పెట్టేటటువంటి వాళ్ళ వల్ల చాలా గొడవలు వస్తున్నాయి. అంచేత అటువంటి వాళ్ళు ఏదైనా సంబంధం లేనటువంటి తంబలైన్స్ ఏమైనా పెడితే కూడా దయచేసి నా నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మా నా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మళ్ళీ సరి రాకుండా వారికి మేము చెప్పడం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పొరపాటున వాళ్ళ చెప్పాను, ఇప్పటికే చాలా చెప్పాను, వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు చాలా వరకును. ఒకవేళ ఎప్పుడైనా పొరపాటున వాళ్ళకి అలవాటు కొద్దీ చెప్పితే అలాంటి పొరపాటున అలాంటి హెడ్డింగ్లు పెడితే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళకి మళ్ళీ చెప్తాం సున్నితంగా. ఓకే, ఓహో ఇక్కడ వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోందండి. ద్వితీయ స్థానంలో శుక్రుని యొక్క సంచారం మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తుంది. ఆదాయం బాగుంటుంది, ధనానికి లోటు రానివ్వడు, మాటలో సౌమ్యత ఉంటుంది, సమయానికి తగు విధంగా మాట్లాడటం ఉంటుంది, ఎవరిని నొప్పించకుండా తాను తాను నొవ్వకుండా ఉండే విధంగా మాట్లాడటం జరుగుతుంటుంది. ఈ విధంగా అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి, అలాగే సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా శుభప్రదమైన కాలంగా కాలంగా మనకి శుక్ర భగవానుడు ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. ఇక్కడ చూసారా, గురువు కూడా శుక్రునితో సమానంగా ఇందాక మనకి మేషరాశి దగ్గరికి వచ్చేటప్పటికి ఒకరు శుభ ఫలితాలు ఇస్తే ఒకరు అశుభ ఫలితాలు ఇచ్చారు. ఇక్కడ మనకి వృషభ రాశి దగ్గరికి వచ్చినప్పటికి ఇద్దరు ద్వితీయ స్థానంలో ఉండి అటు శుక్రుడు కానీ ఇటు గురువు కానీ చాలా చ ఒకరి మీద ఒకరు పోటీ పడి చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. తద్వారా ధనానికి లోటు లేకుండా చూస్తారు. అలాగే ఇక్కడ శుక్రుడు వల్ల మాట బాగుంటుంది, కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి ఉంటుంది. షేర్ మార్కెట్ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి బాగుంటుంది. గురువు కూడా మీకు సహకరిస్తున్నాడు, శుక్రుడు కూడా సహకరిస్తూ ఉన్నాడు. అందుచేత టీవీ రంగంలో వారికి, సినీ రంగంలో వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఇక తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోందండి. రవి యొక్క సంచారం తృతీయ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. మనం ఏదైనా ఒక పని తలపెట్టినా, చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకున్నా, కుటుంబంలోని అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అలాగే బయట ఇంటి ఇంటి బయట ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు బాగుందా పని చేయండి అంటూ ఉంటారు. అలాగే మనం పనిచేసే దగ్గర ఉద్యోగం వృత్తో ఏదో చేస్తుంటాంగా, అక్కడ వారు కూడా మనకి సహాయ సహకారాలు మనస వాచాకరణ మనకి మంచి సహాయం అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది. తృతీయ స్థానంలో రవి కాబట్టి ఆరోగ్యం భాస్కరాచేత అన్నారు కాబట్టి అది కూడా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం కూడా తృతీయ స్థానమైనటువంటి కర్కాటకంలో జరుగుతోంది. ఒక కానీ ఐదవ తారీఖు వరకు ఇక్కడ ఐదవ తారీఖు వరకు తృతీయంలోనే ఉన్నారు కర్కాటకంలో. అక్కడికి వక్రం అయిపోతుందండి. అప్పటి వరకు వక్రంలో ఉన్న కారణంగా ద్వితీయ స్థాన ఫలితాలను ఇస్తున్నారు. ద్వితీయ ద్వితీయ స్థాన ఫలితాల్లో కూడా బుధుడు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. అదే ధన విషయంలో కానీ, వాక్ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ అన్నట్టయితే ఆ ఐదు రోజులు మాత్రం. ఆ తదుపరి ఆయన తృతీయ స్థానంలో మాత్రం అంత అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలరు. అంటే మీకేమవుతుంది, సోదరులు కానీ, ఇంటి పక్క వారు కానీ, ఆఫీసుల్లో కానీ, మీకు స్థాయి వారు, పై స్థాయి వారు, కింద స్థాయి వారు, మధ్య స్థాయి వారు అందరూ కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాల్ని, అంటే మీరు కోఆపరేట్ చేయరండి. దాని పెద్ద భయంకరంగా ఏదో మీకు ఏదో హాని తలపెడతారని ఆశించక్కర్లేదు. అంచేతంటే బుధుడు కూడా చాలా సౌమ్యుడు, అక్కర్లేదు దూరంగా జరిగిపోతాడే కానీ మనకు అపకారం చేసేటటువంటి వాడు కాదు బుధుడు. ఈ విధమైన మనస్తత్వం కలిగిన కాబట్టి ఒక ఐదు రోజులు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలే ఇవ్వబోతున్నారు. ఇకపోతే చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం, దీన్ని సుఖస్థానం అంటారు, మాతృస్థానం అంటారు, విద్యస్థానం అంటారు. భూమి, గృహము, ఇత్యాది అనేక రకాలైనటువంటి వాటికి సుఖస్థానంగా, టోటల్గా సుఖస్థానంగా ఉంటాడు. కాబట్టి ఈ కేతు ఈ విషయాల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, భూమి, గృహము, వాహనం ఇత్యాది విషయాలన్నింటిలోనూ కూడా స్వభావంలో కూడా ఇక్కడ మనకి కేతు యొక్క చతుర్థ స్థాన ఫలితం మంచిదిగా ఉండదు. అదే కాకుండా నాలుగో స్థానం కాబట్టి ఇక్కడ మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చేసేటటువంటి వారికి కేతు అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు. ఇక్కడ కుజుడు ఉంటే కూడా అదే, కే కేతు కుజవతు అని చెప్పి శాస్త్రం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వాహనాలు పాతవి కావచ్చు, కొత్తవి కావచ్చు. కొంతమంది పాతవి కొని అమ్ముతూ ఉంటారు, కొన్ని ఏమో షోరూములు పెట్టుకుని అమ్ముతుంటారు, అవి కొత్తవి. ఆ విధంగా వాహన వ్యాపారం చేసే వారికి కూడా అనుకూలమైన కాలముగా లేదు కేతుగ్రహ సంచారం చతుర్థంలో. ఇకపోయినట్టయితే పంచమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమ స్థానమైనటువంటి కన్యలో ఉండటం ద్వారా ఇక్కడ సంతానాన్ని మీద వారికి విద్య మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద శ్రద్ధ చూపటము, తద్వారా గాయాలు, తద్వారా ఖర్చులు, కొంతమంది కొంచెం వయసును బట్టి కొంచెం వేరే రకాల రకరకాలైనటువంటి ఈ కాంప్లికేషన్స్ అన్నీ వస్తూ తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లల మీద విద్య మీద విద్యలో శ్రద్ధ కూడా తగ్గుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కేతు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే కుజుడిస్తూ ఉన్నారు ఫలితాలన్నీ కూడా, ఈ విధమైన ఫలితాలన్నీ కూడా. ఇకపోతే దశమ స్థానంలో శని రాహువు యొక్క ఫలితాలు చూసుకోవాలి. నిజానికి రాహువు పదిలోనే ఉన్నారు, కానీ శని పదకొండవ స్థానంలో ఉండి వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన కూడా పదవ స్థాన ఫలితాలనే మనకి ఇస్తూ ఉన్నారు. ఇక్కడ వృత్తిపరమైన ఇబ్బందులు అనేక ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి సరిగా నడకపో నడవకపోవటము, లాభాలు సరిగా రాకపోవటము, ఒకవేళ నడుస్తున్నా కూడా ఏవో రకరకాలైనటువంటివి, ఒక అనుకుందాము ఒక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సేల్ ట్యాక్స్ వాళ్ళు అట్లా ఇట్లా ఇబ్బందులు పెట్టడం, ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ పై ప్రైవేట్ వ్యాప్త. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి తలనొప్పులు ఏమి ఉండవు, కానీ వారు వాళ్ళ యొక్క బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈయన పనిని ఎందుకనో మెచ్చుకోలేకపోవటం, కొంచెం మనసు దగ్గర పెట్టి చేయమని చెప్పేసి మనకి చెప్పటం లాంటివన్నీ జరిగే పరిస్థితులన్నీ శని యొక్క దశమ స్థాన ఫలితం వల్ల ఆ విధమైన ఫలితాలన్నీ మనకు కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం చెప్పుకోవాలి ఈ వృషభ రాశి వారికి. ఇందులో మనకి ముఖ్యంగా ఇక్కడ వీరికి శుక్రుడు, గురువు, అలాగే బుధుడు కూడా ఒక పది రోజుల పాటు మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్నే ఈ వృషభ రాశి వారికి ఇస్తూ ఉన్నారు. కాబట్టి మూడు గ్రహాల అనుకూలత అయితే ఉన్నది, మిగతా గ్రహాల యొక్క ప్రతికూలత ఉన్నది. కాబట్టి ఉన్నా లేకపోయినా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా నవగ్రహాలు విడిచిపెట్టమాకండి. మంచి జరిగినా చెడ్డ జరిగినా కూడా ఆ విధంగా చేయటం ద్వారా చెడు ప్రభావం ఖచ్చితంగా తగ్గుతుంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు, మీకున్నటువంటి దుష్ప్రభావం అది గోచార రీత్యా ఉన్న ఉన్నటువంటిది కాబట్టి మీరు ఖచ్చితంగా దాన్ని ఆచరించండి, మంచి ఫలితాలన్నీ పొందండి. శుభం.